అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Bandhavi Bangalore. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలన్నీ స్కిప్ చేయకుండా చూడండి, కమెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలు ఏంటి అనుకుంటున్నారా? నిన్న మా లంచ్లోకి రాగి సంగటి అయితే చేశానన్నమాట. చూసారా, రాగి సంగటిని చేసి దాన్ని ఒక షేప్గా తీసుకురావడానికి చాలా కష్టపడిపోతున్నాను, కాలిపోతుంది చెయ్యి. ఇట్లాగా షేప్గా చేసుకున్నాను. రాగి సంగటి అందరికీ తెలిసిందే కదా. అన్నం కొంచెం మెత్తగా వండుకొని రాగి పిండినేసి స్టీమ్ పెట్టుకొని కొంచెం దానిలోకి మెత్తగా మెతుక్కోవాలన్నమాట తెడ్డుకర్రతో. తర్వాత ఇలా వస్తుంది. దానిలోకి నెయ్యి వేసుకొని మనకి ఇష్టమైన కర్రీ, చాలామంది vegetable curries, non veg curries prefer చేస్తూ ఉంటారు. నేనైతే ఆ రోజు చికెన్ కర్రీ చేశానన్నమాట. ఇట్లా నెయ్యి వేసుకున్న ఈ రాగి ముద్దలోకి వేడి వేడి వండుకున్న చికెన్ చారు వేసుకొని తింటుంటే అసలు ఎంత టేస్టీగా ఉందో. మీకు రాగి ముద్దలోకి లేదా రాగి సంగటిలోకి ఏ కర్రీ అంటే ఇష్టమో కమెంట్స్లో చెప్పేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆ రోజు చికెన్ కర్రీ చేసుకొని ఇలాగా లంచ్ని ఫుల్ఫిల్ చేసేసానమాట. ఈ వీడియో నచ్చే ఉంటుంది మీకు. Like, share, comment please. Bye friends.